అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి ఫలితాలు. తప్పనిసరిగా ఈ రాశివారు ఈ వస్తువును దానం చేయాలి. కాకి మృగశిరలో 3, 4 పాదములు, పూకంగచ్చ ఆరుద్ర 4 పాదములు, కేకోహ పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. మరి ఈ రాశి వారికి అధిపతి బుధుడు. బుధుడు వ్యవహారానికి, వ్యాపారానికి, ఫైనాన్స్, వృక్షాలు, వాణిజ్యం, ఆకుపచ్చ రంగులు, వ్యవసాయం, సంఘం, పరివారాలు, సమూహం, అభివృద్ధి, మిత్రులు, బంధువులు, మంచి మాటలు, ఏకాగ్రత, కళాకారులు, నాట్యంలో ప్రవీణత, ప్రయాణాలు, స్థిరముగా ఉండక తిరుగుట, మంచి ముఖం, అందమైనటువంటి దేహం ఇత్యాది యొక్క ఫలితాలు మరియు ప్రజ్ఞ, చదువు, ఉద్యోగం ఇత్యాది విషయాలకు కారకుడు కావున జాతకంలో బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే బుధగ్రహం పూజన అనేది జరిపిస్తూ ఉండాలి. ప్రతి బుధవారం పెసర్లు దానం చెయ్యాలి. జాతి పచ్చను ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. గరుడ పచ్చ జాతి రత్నాన్ని ధరించడం వల్ల ఎక్కువగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆకుపచ్చ మరియు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం మంచిది. ప్రతిరోజు విష్ణుమూర్తి ఆరాధన మరియు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు కలిగి అనుకూలంగా ఉంటాయి. మరి మిథున రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలకు సరిపడేటువంటి యొక్క నక్షత్రాలు ఏంటో చూద్దాం. మృగశిర నక్షత్రానికి ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కుజమహర్దశకు సంబంధించిన వారు. స్వర్ణపాదం, దేవగణం, మధ్యనాడి, సర్పవర్గు మృగశిరలో 3, 4 పాదాలకు చెందిన వారికి మిథున రాశి అవుతుంది. జాతి పగడాన్ని మీరు ధరించాలి. ఆర్ద్ర నక్షత్రానికి పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, మృగశిర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రాగుమహర్దశకు సంబంధించిన వారు. వెండిపాదం, మనుష్యగణం, ఆదినాడి, శునకవర్గు, మిథున రాశి సంబంధించినటువంటి వారు. గోమేధికాన్ని మీరు ధరిస్తూ ఉండాలి. పునర్వసు నక్షత్రానికి పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవిగా ఉంటాయి. వీరు గురుమహర్దశకు సంబంధించిన వారు. వెండిపాదం, దేవగణం, ఆదినాడి, శునకవర్గు ఈ నక్షత్రంలో 1, 2, 3 పాదాలు కలిగిన వారికి మిథున రాశి అవుతుంది. కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. 2, 4, 5, 7, 8, 10, 12, 15, 18, 22, 23 ఈ యొక్క తేదీలు వీరికి మంచి ఫలితాలను కలిగించగలవు. ఈ మాసం వీరు ఎక్కువగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంతో ఉంటారు. గృహంలో చికాకులు తొలగిపోయి పిల్లలతో సహా ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వ్యాపారం చేసేవారికి తోటి వ్యాపారవేత్తలతో సహాయం అనేది లభిస్తూ ఉంది. కొత్త వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడగలవు. అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో కాగలవు. ఈ నెల మధ్యలో కొత్త వ్యాపారం మొదలు పెట్టేటువంటి యొక్క ఆలోచనతో మీరు ఉంటారు. ఆ యొక్క వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వాహనములు కొనుగోలు చేయుట, గృహ సంబంధమైనటువంటి యొక్క వస్తువులు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. నూతన గృహము కానీ నూతన స్థలము కానీ కొనుగోలు చేసేటువంటి ఆలోచనలో ఉంటారు. బంధువుల రాక ఎక్కువగా ఉంటుంది. దాని వలన కొద్దిగా ఆనందమైనటువంటి యొక్క స్థితిలో ఉంటారు. అధికంగా ధనం అనేది ఖర్చు అవుతున్నా కానీ మరియు ధనాదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు అనేది ఎక్కువగా ఈ నెల చేస్తారు. అన్నదాన కార్యక్రమాలు చేయుట వలన సంఘములో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు గడించగలరు. ఎక్కువగా దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేయడం వలన దాని వలన అమితమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ప్రయాణములు అధికంగా చేయుట వలన కొద్దిగా డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. మిత్రుల కలయిక, బంధువులు కలిసి ఉండుట మరియు దైనందినటువంటి కార్యక్రమాలలో బిజీగా ఉంటారు. మరియు దొంగల భయం కూడా ఎక్కువగా ఉంటుంది. మధ్య మధ్యలో కొద్దిగా గ్రహచార స్థితి ఇబ్బందికరంగా మారినా కానీ వాతావరణం నెలకొని ఉండటం, మంచి వాతావరణం నెలకొని ఉండటం వలన అధికమైనటువంటి యొక్క బాధల నుండి మరియు సుఖాలు అనేటివి కలుగుతాయి. దైవ చింతన వలన ఈ యొక్క ప్రమాదాలు అంటే చిన్న విషయాలు కూడా అనుకూలం కాగలవు. మంచి శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట కానీ అధికమైన లాభాలు కలగగలవు. విద్యా వైద్య రంగంలో అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. కోర్టు, భూమి ఇత్యాది విషయములందు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలదు. మధ్య మధ్య కొన్ని విభేదాలు కలుగుతూ ఉంటాయి. వాటినన్నిటినీ పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ నెల మూడవ భాగం గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. కొంత ఆర్థిక ఇబ్బందులు తప్ప మొత్తం మీద గ్రహచార స్థితి బావుగా ఉంటుంది. కొద్దిపాటి గ్రహచార దోష నివారణ గురించి శివాలయంలో అభిషేకం చేయించి ఆవు నెయ్యి మరి ఆముదం ఆవాల నూనెతోటి దీపారాధన చేసి ఆవు పాలతో పాయసం వండి నైవేద్యం సమర్పించి దానిని ఆవుకు తినిపించిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడుపుతారు. మరియు అదే దేవాలయంలో మంచి గుమ్మడికాయ, బెల్లం వీటిని దానం చేయడం వలన మీకు సంబంధించిన చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి అక్కడి గ్రహచార స్థితిగా మరియు France, America, Indonesia, Dubai, Australia తదితర దేశాల వారికి అక్కడి ప్రకారంగా గ్రహచార ఫలితాలు చూస్తే గనక బుధ, శని, రాహుగ్రహముల యొక్క శుభస్థితి వలన వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి విద్యా ఉద్యోగంలో కానీ అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి వివిధ రకములైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈ రాశి వారందరూ గడపగలరు. శుభం భూయాత్.